Hi friends, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఈ విధంగా ఎగ్ విత్ బన్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా చాలా ఇష్టంతో ఎంతో టేస్టీగా తినేటటువంటి ఎగ్ బన్ రెసిపీ అయితే మొత్తం ఈజీగా కంప్లీట్గా ఎండ్ వరకు చూసేయండి. అందుకోసం మనం బన్ అయితే తీసేసుకుందాం. ఈ బన్ అనేది స్క్వేర్ షేప్లో ఉండే బన్ అయితే తెచ్చేసుకొని ఈ విధంగా మధ్యలో కాట్లు పెట్టేసుకొని మిడిల్లో స్క్వేర్ కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే లోపలిది తీసేసుకోవాలి. ఇలా లోపలంతా మనం కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని తీసేసుకోండి. ఈ పీసెస్ అన్నీ తీసేసుకున్న తర్వాత మనం బన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మొత్తం ఇదే విధంగా కట్ చేసుకొని పీసెస్ పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని అన్ని పక్క పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ని అయితే ఒక 3 తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు ఉపయోగించే దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోండి. ఈ బీన్స్ అలాగే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ తీసేసుకొని ఈ విధంగా సన్న సన్న పీసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాంట్లోనే మనం ఎగ్స్ 3 తీసుకున్నాం కదా, అవన్నీ అందులోనే వేసేసుకోవాలి. ఈ ఆనియన్ వచ్చేసి ఒకటి తీసుకున్నాను. సన్నగా తరుక్కుంటేనే మనకి మంచిగా లోపల ఉడికిపోతుంది అనమాట. అలాగే బీన్స్ అనమాట, ఇవి గ్రీన్ చిల్లీ కాదండి, బీన్స్. గ్రీన్ చిల్లీ మొత్తం అన్నీ వేసేస్తే కారం అంతది కాబట్టి బీన్స్ అయితే వేసేస్తున్నాను. గ్రీన్ చిల్లీ కొద్దిగా, అలాగే సాల్ట్ మంచిగా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటూ కలుపుకోండి. అలాగే ఇదే విధంగా దీంట్లోనే కొద్దిగా కారము, అల్లము యాడ్ చేసుకొని మంచి మనకి ఫ్లేవర్ అనేది ఎగ్ స్మెల్ రాకుండా ఉండే విధంగా అల్లాన్ని అయితే ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే విధంగా కొద్దిగా కారం అన్నమాట. ఈ కారాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి ఉండలు లేకుండా. మీరు ఫస్టే ఆనియన్స్, బీన్స్ వేసేసుకొని కారం వేసుకున్నారంటే ఇలా ఉండలు కూడా రాదండి. అలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ వేసుకొని కొట్టేసుకోవాలి. అప్పుడైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. బట్ నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. అలా చేసినట్టయితే అసలు రాదు. ఇప్పుడు ప్యాన్ని పెట్టేసుకొని ఇందులోనే గీ కానీ నూనె కానీ వేసేసుకొని ప్రిపేర్ చేసుకొని, నేనైతే ఆయిల్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇది హీట్ అయిన తర్వాత మనం స్క్వేర్లా కట్ చేసుకున్న బన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఎగ్ రెసిపీ, ఆ ఎగ్ దాన్ని తీసుకొని ఈ విధంగా కొద్దిగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తీసుకున్నటువంటి కట్ చేసుకున్నటువంటి స్క్వేర్ బన్ అయితే పైనుంచి పెట్టేయాలి.
ఇది కొద్దిగా కుక్ అవుతున్నప్పుడు చూసేసుకొని మనం పైన తీసుకున్నటువంటి లేయర్ని అయితే ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా లేయర్ని ఫిల్ చేసేసుకొని గంటతోటి ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, కొద్దిగా కుక్ అయిపోయిన తర్వాత టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత టర్న్ చేసేసుకోవాలి. మొత్తం మనకి ఈవెన్గా బాగా మంచిగా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి. హై ఫ్లేమ్ పెట్టేశారంటే మాడిపోతుంది కాబట్టి లో టు మీడియంలోనే మనం అనేది ఈ ఎగ్ బన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసేసుకొని పీసెస్ అయితే తీసేసుకోవచ్చు. చూడటానికి ఈజీగా ఉండే విధంగా మనకి నచ్చిన విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి కదా. కావాలనుకుంటే ఇలా ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్. ఇదే విధంగా ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే ఈజీ వే అనమాట. ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత బన్ పెట్టేసుకోవాలి. ఇలా బన్ పెట్టేసుకొని మనకు ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు దాంట్లో ఎగ్ వేసేసుకొని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. కొద్దిగా వేసుకొని ఇది కుక్ అయ్యే విధంగా ఫైర్ బండి తీసుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసేసుకున్న తర్వాత గరిటెతోటి ఇలా ప్రెస్ చేసామంటే ఈవెన్గా మనకి లోపల ఉన్న ఎగ్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత కొద్దిగా మనకి మంచిగా కాలింది అని అన్నప్పుడు టర్న్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసేసుకోండి. లోపల ఉడికే విధంగా చూసుకొని ఫ్రై చేసేసుకోండి. లేదంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి, స్మెల్ వస్తుంది కాబట్టి స్మెల్ రాకుండా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ చేసేసుకోండి. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.